హలో అండి, నా పేరు మహతి. నేను ఇప్పుడు చెప్పే కథ పరివర్తన. బంగారమ్మకి పెళ్ళైన పది సంవత్సరాలకి కొడుకు పుట్టాడు. అయితే ఆమెను దురదృష్టం వెంటాడింది. కొడుకు పుట్టిన నెల రోజుల్లోనే ఆమె భర్త మరణించాడు. దాంతో బంగారమ్మకి అనేక చిక్కులు ఎదురయ్యాయి. పట్నంలో తన తమ్ముళ్ళు ముగ్గురున్నా ఆమె పల్లెలోనే ఉండిపోయింది. భర్త తరఫున వచ్చిన నాలుగు ఎకరాల వ్యవసాయం చూసుకుంటూ కొడుకు కేశవుడిని పెంచి పెద్ద చేసింది. కేశవుడంటే బంగారమ్మకి పంచప్రాణాలు. వాడు కోరింది క్షణాల మీద సమకూర్చేదామె. పదిహేనేళ్ళొచ్చినా కేశవుడి ఒంటి మీద ఇప్పటి వరకు చెయ్యి వేసి ఎరగదు బంగారమ్మ. ఆమె ముద్దే కేశవుడిని మొండివాడిగా మార్చింది. దానికి తోడు చెడు సావాసాల వల్ల వాడు ఎందుకు కొరగానివాడుగా తయారయ్యాడు. వాడికి చదువు అంటే బొత్తిగా గిట్టేది కాదు. ఎప్పుడూ అల్లరి పిల్లలతో కలిసి జులాయిగా తిరుగుతుండేవాడు. బంధువర్గంలో అందరికీ కేశవుడిని గురించి తెలిసిపోయింది. దాంతో దగ్గరి బంధువులు కూడా వాడి గురించి పట్టించుకోవడం మానేశారు. చదువుకోరా బాబు, చదువుకోకుంటే ఎందుకు పనికిరావు. నీ వయసు పిల్లలు ఎంత శ్రద్ధగా చదువుకుంటున్నారో చూడు, వాళ్ళని చూసైనా బుద్ధి తెచ్చుకో అని వాపోయేది బంగారమ్మ. తన తల్లి ఆ విధంగా వాపోయిన ప్రతిసారి కేశవుడు నిర్లక్ష్యంగా నవ్వేసి, మనకి ఉన్న పొలం ఇద్దరికీ బ్రతకడానికి సరిపోతుంది, ఇక చదువు దేనికి అనేవాడు. బంగారమ్మకి తన కొడుకుని దండించి వాణ్ణి దారిలోకి తీసుకురాగల సామర్థ్యం లేదు. అలా అని కొడుకు చెడిపోవడం చూస్తూ ఊరుకోగలదా అంటే ఊరుకోలేదు. చివరికి ఏదో విధంగా కొడుకుని దారిలోకి తీసుకురావాలని దృఢంగా నిశ్చయించుకుంది. ఆ ఏడు పంట డబ్బు చేతికి అందగానే బంగారమ్మ కొడుకుని తీసుకుని బస్తీకి ప్రయాణమైంది. కేశవుడు మొదట బెట్టు చేశాడు. అయినా ఎలాగో నచ్చజెప్పి కొడుకుని తీసుకుని బస్తీలో ఉంటున్న తన పెద్ద తమ్ముడి ఇంటికి వెళ్ళింది బంగారమ్మ. వచ్చేదానివి నువ్వు ఒంటరిగా రాకుండా ఈ ఆకతాయిని కూడా వెంట పెట్టుకుని వచ్చావేమిటి అక్కయ్యా అని అన్నాడు బంగారమ్మ పెద్ద తమ్ముడు. అతని మాటలకు నొచ్చుకున్న బంగారమ్మ, అలా అంటావేమిట్రా, వీణ్ణి నీ ఇంట ఉంచి చదివించాలని తీసుకొచ్చాను, నీ పిల్లలతో పాటే వీడు కూడా చదువుకుంటాడు అంది బంగారమ్మ. ఇది మరీ బాగుంది, వీడు మా ఇంట్లో ఉంటే మా పిల్లలు కూడా చెడిపోతారు, ఆ పని మాత్రం చేయకు అన్నాడతను. చేసేది లేక కేశవుడిని తీసుకుని రెండో తమ్ముడి ఇంటికి వెళ్ళింది బంగారమ్మ. కేశవుడిని కూడా నీ పిల్లలతో పాటు చదివించరా తమ్ముడు అంది రెండో తమ్ముడితో. ఇంకా నయం, వీడి చదువు మాట ఎలా ఉన్నా ముందు మా పిల్లలు చదువు మానేయడం ఖాయం. కావాలంటే నెలకు వెయ్యి రూపాయలు పంపిస్తాను, వీణ్ణి మరెక్కడైనా ఉంచి చదువు చెప్పించు అన్నాడు బంగారమ్మ రెండో తమ్ముడు.
ఇంకా మాకు ఆ గతి పట్టలేదులే, నా పాటలేవో నేను పడతాను అని కొడుకుని తీసుకుని మూడవ తమ్ముడి ఇంటికి వెళ్ళింది బంగారమ్మ. కేశవుడి మనసు అప్పటికే బాగా గాయపడి ఉంది. మామయ్యలు తనని చులకన చేసి మాట్లాడటం ఎంతో అవమానంగా అనిపించింది. అయినా వాడు పైకి ఏమీ అనలేదు. బంగారమ్మ ఆఖరి తమ్ముడు, నా వల్ల కాదు, వాడు చదువు సంధ్యలు లేని అల్లరి వెధవ, తీసుకెళ్ళు అంటూ కసిరాడు. ఇహ ఓర్చుకోలేకపోయాడు కేశవుడు. అమ్మా, మన ఇంటికి వెళ్ళిపోదాం పదా, నేను మన ఊళ్ళోనే చదువుకుంటాను అన్నాడు వాడు ఉక్రోషంగా. బంగారమ్మ ఊరు చేరుకున్నాక కొడుకుని కౌగిలించుకుని, నీకు చదువు వచ్చే యోగం లేదేమో నాయనా, అయినా వాళ్ళందరూ నిన్ను కాదంటున్నారు అంటూ ఏడవసాగింది. దాంతో కేశవుడికి పౌరుషం ముంచుకొచ్చి, ఏడవకమ్మా, మామయ్యలు ఈర్ష్యపడేలా నేను ఇక మీదట బుద్ధిగా చదువుకుంటాను అంటూ తల్లికి మాట ఇచ్చాడు. కేశవుడికి చదువు విలువ తెలిసింది. చదువు లేకపోతే ఎవరూ గౌరవించరు, పైగా చులకనగా చూస్తారు. పిల్లలు చదువుకోకపోతే తల్లిదండ్రులకి చిన్నతనంగా ఉంటుంది, వారికి నలుగురిలో అవమానం కూడా కలుగుతుంది. కాబట్టి తను ఎలాగైనా శ్రద్ధగా చదువుకోవాలి అన్నమాట ప్రకారం అటు తర్వాత కేశవుడు చెడు సావాసాలు వదిలి చదువులో పడ్డాడు. కేశవుడు పూర్తిగా పరివర్తన చెందాడని నమ్మకం చిక్కాక బంగారమ్మ, సహవాస దోషం వల్ల పెడదారిన పడిన మీ మేనల్లుడు మన అందరం కలిసి ఆడిన చిన్న నాటకంతో పూర్తిగా మారిపోయి ఇప్పుడు బుద్ధిగా చదువుకుంటున్నాడు, ఒకసారి వచ్చి చూసి వెళ్ళండి అంటూ బస్తీలో ఉన్న తమ్ముళ్ళ ముగ్గురికి కబురు పంపింది.